మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇది నిన్నటి వ్లాగు కంటిన్యూషన్ అండి. మార్నింగ్ అయితే నేను లేచి దీపారాధన చేసుకునే వరకు అయితే నిన్న వ్లాగ్ అయితే నేను పెట్టాను కదా. ఇంకా దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్లోకి అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండుకున్నాను, అలాగే ఈవినింగ్ వరకు అయితే నేను షూట్ చేశానండి. ఇంకా అదైతే ఈరోజు నేను వ్లాగ్ పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీపారాధన అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. పిల్లలకి ఇంకా స్కూల్ అవి ఏమీ లేవు కదండి, ఇంకా హడావిడిగా అయితే చేసుకునే పనులు అయితే ఏమీ లేవు. ఇంకా అంబలు చేసేదాన్ని కదండి, పిండి అయితే అయిపోయింది. ఇంకా తినకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళి తెస్తానన్నారు కానీ ఇంకా అలాగా లేట్ చేసేస్తున్నారనమాట. ఇంకా నేను మార్నింగ్ లెగడం లేట్ అయిపోతుంది, తిను కూడా టీ తాగడం లేట్ అయిపోవడం, ఇంకా టిఫిన్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను నేను. అంబలికైతే మాత్రం వెళ్ళి సోళ్ళు ఇంకా గంటలు అయితే తెచ్చుకోవాలండి. తెచ్చుకున్న తర్వాత అప్పుడైతే ఇంకా అంబలు నేను ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఈ వేసవికాలంలోని అంబలు తాగితే బాగా చలవ చేస్తుంది కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా దానికి బదులుగా నేను మజ్జిగ అయితే కంపల్సరీగా చేసిస్తాను. అలాగే ఇంట్లో ఫ్రూట్స్ అవి ఏమైనా ఉన్నా సరే, వాటర్ మిలాన్ అయినా ఇంకా ఏ ఫ్రూట్స్ ఉన్నా జ్యూస్లు అయితే కంపల్సరీగా చేస్తాను. ఇంకా బార్లీ ఇంకా సగ్గుజావ అలాంటివి కూడా చేస్తాను. ఇంక ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలు కొంచెం సెలవులు అవడం వల్ల బేగా లెగట్లేదనమాట. ఇంకొక్కొక్కసారి అయితే లెగిసి వీళ్ళు స్నానాలు అవి చేసుకునేటప్పటికి ఒక లెవెన్ లెవెన్ థర్టీ అలా కూడా అయిపోతుందండి. మధ్యాహ్నం భోజనం చేసేటప్పటికి లేట్ అవుతుంది. కానీ నేనైతే వంట అంతా ఒక పదకొండు పదిన్నర అయ్యేటప్పటికైతే కంప్లీట్ చేసేద్దామని ముందు నేను బయట గచ్చులు అన్నీ అయిపోయాక బట్టల పనులు అయిపోయాక ఇంక వంటలోకి అయితే దిగుతున్నానండి. వంటగదిలోకి వచ్చానంటే ఒక గంట రెండు గంటల్లో నాకు పని అయిపోవాలన్నమాట. ఇంకా లేకపోతే ఉక్కబెట్టేస్తుందండి. పని అంతా అయిపోయి వంటగదిలోంచి బయటకు వచ్చామనుకోండి, హాల్లో ఉన్నా ఇంకా డైనింగ్లో ఉన్నా బెడ్రూముల్లో ఉన్నా అంత వేడి అనిపించదు. వంటగదిలో మాత్రం బాగా వేడి ఉంటుందండి. ఇంకా నేను ఇడ్లీ అయితే హాట్ బాక్స్లో పెట్టాను, వీళ్ళు తినేటప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది అనేసి. ఇప్పుడు బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తినకైతే బొంబాయి చట్నీ బాగా ఇష్టం అనమాట. మా పెద్ద పాప కూడా తింటుంది, కానీ చిన్నదానికైతే టమాటీ చట్నీ అయినా ఇంకా పల్లి చట్నీ అయినా ఏదో ఒకటి స్వీట్ చట్నీ అల్లం చట్నీ అయినా చేయమంటుంది. ఒకవేళ అది లెగిసేటప్పటికి టిఫిన్ తినే టైం అయితే తింటుందండి, లేకపోతే డైరెక్ట్గా భోంచేసేస్తుంది. ఇంకా సెలవులు ఇచ్చినప్పటి నుంచి ఒకవేళ అలాగానైతే పలుకుల చట్నీ అయినా ఏదైనా ప్రిపేర్ చేస్తాను అప్పటికప్పుడు. బొంబాయి చట్నీ అయితే కొంచెం నాకు ఈజీ అనిపిస్తుందండి, తిన కూడా ఇష్టంగా తింటారనమాట. ఒక ఇడ్లీ అయితే ఎక్స్ట్రా అయితే తింటారు బొంబాయి చట్నీ చేసేటప్పుడు.
ముందు నేను ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని ఇందులో చిన్న అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి. ఈలోపు శనగపిండిలోనే నేను ఉప్పు అది కలుపుకొని వాటరు వేసుకొని కొంచెం పలుచగా అయితే కలిపేసుకొని పోపు వేగిపోయిన తర్వాత ఈ మొత్తం ఈ కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగా కొద్ది కొద్దిమని ఉడికేటప్పుడు ఇందులోని కొంచెం పొడి కారము ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే బొంబాయి చట్నీ ఇంకొక రోజుకేనండి, ఇంక ఇప్పుడు ఎంత కావాలో అంతే చేసుకుంటేనే మంచిదన్నమాట. ఇంక నెక్స్ట్ డే ఉంచుకుందామంటే పాడైపోద్ది. కానీ టమాటీ చట్నీ ఏదైనా ఎప్పుడైనా చేస్తానండి. టమాటీ చట్నీ మాత్రం మిగిలితే నేను ఫ్రిడ్జ్లో పెడతాను, నెక్స్ట్ డే కూడా బాగుంటుంది. టమాటీ చట్నీ అయితే పాడవదు. ఇంకెంత తింటారో పిల్లలు అంత తిన్న తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇంక ఈ బొంబాయి చట్నీ చేసేటప్పుడు పిల్లలకి టమాటీ చట్నీ కావాలంటే ఇంక అది వేడి చేసి రెండో రోజుకైతే పెడతానండి, పాడవదు. నేను కూడా వేసుకుంటాను, బాగానే ఉంటుంది. మరి శనగపిండి అవడం వల్ల బొంబాయి చట్నీ మాత్రం రెండో రోజుకి పనిచేయదండి. రెండు హాట్ బాక్సుల్లో పెట్టాను అనుకోండి పని అయిపోద్ది. ఇంక వీళ్ళు తిన్నప్పుడే చెయ్యాలి అని అంటే వీళ్ళు చేసి స్నానాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేటప్పటికి ఇంకా చట్నీ చేసి కళాయిలో ఉంచిన తోడుకుపోయినట్టు అయిపోద్దండి బొంబాయి చట్నీ. ఇలా హాట్ బాక్స్లో పెడితే తినే వరకు కూడా కొంచెం వేడివేడిగా పలుచగా ఉన్నట్టు ఉంటుంది. ఈలోపు నేను స్ప్రౌట్స్ కూడా వేసుకొని తినేసానండి. ఇంకా తినేసిన తర్వాత అయితే మధ్యాహ్నంకైతే ఈరోజు రైస్ పెడుతున్నాను. పెరుగు ప్యాకెట్లు అయితే తెమ్మని చెప్పానండి మజ్జిగ చారు చేద్దామనేసి. ఇంకా నిన్ననే తెప్పించాను కానీ చేయలేదు. ఇంక ఈరోజు కొంచెం పులిస్తే బాగుంటుందండి, మజ్జిగ చారు పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంక అందుకని చెప్పి ఒక పెరుగులోనైతే పసుపు ఉప్పు వేసుకొని బాగా చిలుక్కొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోనేమో కొంచెం పచ్చిమిర్చిని, అల్లం, అలాగే కరివేపాకు కూడా ఈ చిలుక్కున్న పెరుగులోనే కలిపేస్తానండి. కలిపేసి ఇంకా ఒక చిన్న గిన్నెలోనైతే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఈ మన మొత్తం కలుపుకున్నది మజ్జిగది మిశ్రమం ఉంటుంది కదండి, ఇంకా అదైతే ఇందులో వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఈ ఎండాకాలం అవడం వల్ల నేను నార్మల్గా అయితే నెలలో ఒకసారి రెండు సార్లు అలా చేస్తాను, కానీ ఇంకా ఈ ఎండాకాలం వచ్చిందంటే మజ్జిగ చారు నేను రెగ్యులర్గా కొంచెం ఒక ఒక నెలలో ఒక నాలుగైదు సార్లు అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేస్తానండి. ఒంటికైతే బాగా చలవ చేస్తుంది కదా, పిల్లలకి మజ్జిగలు అవి కలిపేసి ఇచ్చినా సరే తాగరండి. ఇలా మజ్జిగ చారు చేస్తే కొంచెం అన్నంలో వేసుకొని తిన్నారనుకోండి కొంచెం చలవ చేస్తుంది. కాకపోతే ఈరోజు కొంచెం అన్నీ ఈజీగా ఉన్నవే వండేసుకుంటున్నాను అనమాట. పని అయితే కొంచెం బేబేగా అయిపోతుంది. ఇంక ఇడ్లీ ఈజీయే, దోశలు అయితే కష్టం కానీ ఇడ్లీ పని బేగా అయిపోయింది. ఇంక బొంబాయి చట్నీ కూడా సింపుల్గా చేసాను, అది అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి.
ఈలోపు ఈ రైస్ అయ్యి ఓర్చుకునే లోపు మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా బంగాళదుంపలు ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. మజ్జిగ చారులోకి కాంబినేషన్ అంటే ఏదైనా పచ్చడి కానీ ఇలా ఫ్రై కానీ చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇంట్లోనైతే బంగాళదుంపలు ఉన్నాయండి, ఇంకా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఉడకబెట్టి పిడుపులా చేసుకున్నా బాగుంటాయి కానీ నేను ఇంకా కొత్త దుంపలే కదండి, ముక్కలు కోసుకొని ఫ్రై చేసుకుంటే బేగా అయిపోతున్నాయి. ఇంకా అందుకని దుంపలు అవి కోసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దుంపల కర్రీ అంటే చాలా అందరికీ తెలిసిన ప్రాసెసే కదండి. ఇంక ఈ కర్రీ చేస్తూ అయితే మేము ట్రిప్కి వెళ్ళిన విశేషాలు అవన్నీ అయితే మీతో ఒకసారి నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే చాలామంది అయితే నన్ను అడిగారండి, చాలా ఓపికగా చాలా దగ్గరలకైతే తిరిగారు, అసలు స్ట్రైన్ అవ్వకుండా తిరిగారని అడిగారు. ఇంకా చాలామంది అయితే నన్ను అక్క వెళ్ళడానికి ఎంత ఖర్చు అయింది అక్క, ఏంటి ఎలాగా అసలు మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు ఏంటి అవన్నీ అడుగుతున్నారండి. మాకైతే మేము రెగ్యులర్గా మేము ఒక ఎవ్రీ ఇయర్ కాకపోయినా టూ ఇయర్స్కి ఒకసారైనా మా ఆయన గారికి ఇలా కొంచెం ఏదైనా తిప్పాలి అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. పుష్కరాలు వచ్చేటప్పుడు కూడా ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి కదా, కంపల్సరీగా పుష్కరాలకు వెళ్ళాలన్నారనేసి తినేం చేశారంటే భద్రాచలంలో కూడా పుష్కరాలు వచ్చాయని చెప్పి భద్రాచలం వెళ్ళామండి. అప్పుడైతే మాత్రం నిజంగా యూట్యూబ్ ఛానల్ లేదు కానీ అప్పుడు కానీ మీకు పెట్టుంటే మీరు చాలా ఇంట్రెస్ట్గా చూద్దరని నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు మేము చేసి వచ్చిన జర్నీ అయితే ఎప్పుడు కన్నా ఈసారి చాలా మేము సింపుల్గా ఈజీగా వెళ్ళొచ్చినట్టు నాకు అనిపించింది. ఇంతకన్నా చాలా కష్టపడి చాలా ఫేస్ చేసి జర్నీలు చేసుకొని వచ్చినవైతే చాలా సందర్భాలు ఉన్నాయండి. నెక్స్ట్ మేము పూరి వెళ్ళి పూరి నుంచి కోనార్కు ఇవన్నీ వెళ్ళామండి. మా ఆయన గారు తిరుపతి అయినా ఏదైనా ఎప్పుడైనా కారులోనే వెళ్ళిపోదాం, మన దగ్గర వెహికల్ ఉంటే మనం ఎక్కడైనా తిరగచ్చు, మామూలుగా వెళ్ళామనుకో ఇంకా వెళ్ళిన తర్వాత వెహికల్ కోసం వెయిట్ చేయాలి, నెక్స్ట్ ప్రతీదీ మనకి ఏదో స్ట్రైన్ అయిపోయినట్టు అనిపిస్తుంది అని అంటారు. తనకైతే డ్రైవింగ్ అయితే చాలా ఓపిక అండి నిజంగా. నే నేనైతే అనుకుంటాను అనమాట చాలా ఓపికగా తిప్పుతారు అనేసి. ఇంతకుముందు చాలా దగ్గరకైతే కారులోనే తీసుకెళ్లారండి. ప్రతి దగ్గరికి ఇంక వెళ్ళిపోదాం పర్వాలేదు అని అంటారనమాట. అక్కడ నుండి గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇది చాలా దగ్గర దగ్గర అన్నట్టు మాట్లాడతారనమాట. ఇంతకు ముందుగా నిజంగా ఉండుంటే మేము తిరిగినవన్నీ మీకు నేను షూట్ చేసి అయితే చూపిద్దును. ఇప్పుడు మాత్రం ఎక్కడికి వెళ్ళినా నేను తప్పకుండా పెడతానండి. ఎందుకంటే నేను ఇలాగా గుళ్ళకి వెళ్ళినవి పెట్టినవి చాలా ఇంట్రెస్ట్గా చూసారండి. నన్ను చాలామంది అడిగారనమాట. మామూలుగా మహాబలిపురంది అయితే వన్ కే వ్యూస్ వచ్చాయండి. నార్మల్గా నావి రెగ్యులర్గా పెట్టే వ్లాగ్స్ వన్ కే వరకు అయితే వెళ్ళవన్నమాట. నేను పెట్టిన షార్ట్ వీడియోసే వెళ్తాయి. అసలు ఫైవ్ హండ్రెడ్ వరకు వెళ్తేనే నాకు ఏదో గొప్పగా అనిపిస్తుంది. కాకపోతే మహాబలిపురం ఉంది వన్ కే చూసారండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇంట్రెస్ట్‌గా ఇంట్లో పెట్టే వ్లాగ్స్ కాకుండా ఇలా ఎక్కడికైనా వెళ్తే ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారు అని నేనైతే అనుకున్నాను. అంటే ఫంక్షన్‌లువి అవి చూస్తారు కానండి, ఇలా ట్రిప్పులువి ఇంత ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారా, ఇంకా బాగా డెప్త్‌గా షూట్ చేయాల్సింది, ఏదో చూ షూట్ చేశానా చేయలేదా అన్నట్టు చేస్తానని నేను అనుకున్నానండి. నిజంగా ఇంతలా చూస్తారు అని అంటే నేను ఇంచు టు ఇంచు షూట్ చేసి మీకైతే నిజంగా చూపిద్దును. మీరెంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు ఈసారి మాత్రం కంపల్సరిగా ఎక్కడికైనా వెళ్తే మాత్రం ప్రతీదీ షూట్ చేసి, అసలు అనకూడదు కానీ ఒక గుడి గురించే మూడు నాలుగు వీడియోస్ అయితే పెట్టచ్చండి. కాకపోతే నేను అంత ఇంట్లో నార్మల్గా ఎలా చేస్తున్నానో అలా జస్ట్ అలా చూపించి మీకు ఒకదానికి సంబంధించిన ఒక వీడియో కింద పెట్టివచ్చు అన్న ఆలోచనలోనే ఉండిపోయాను. చాలామంది అయితే మాత్రం ఇక్కడ కూడా అందరూ అక్క చాలా బాగా పెట్టావక్క, నీతో పాటు మేము కూడా వచ్చినట్టు ఫీలింగ్ అయితే మాకు కలిగింది నువ్వు చెప్తున్న విధానం అని నన్ను చాలామంది అన్నారు. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. ఇంకా మార్నింగు వంట చేసుకోవడం అన్నీ అయిపోయాయండి. ఇంకా మధ్యాహ్నం కూడా తినడం అన్నీ అయిపోయిన తర్వాత తినైతే ఒక త్రీ ఓ క్లాక్కే పనున్నది టీ అయితే పెట్టిమన్నారనమాట. ఇంకా వంటది అయిపోయిన తర్వాత బంగారం గిన్నెలన్నీ తోమేస్తుంది కదండి. నేను ఇంకా వంట అవ్వడం అవ్వడమే స్టవ్ అంతా క్లీన్ చేసి ఇంకా మిగిలిన గిన్నెలు ఏమైనా ఉంటే సింక్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఈవినింగ్ అయితే నేను టీ పెడుతున్నానండి. బ్రెడ్ ఉంటే కంపల్సరీగా బ్రెడ్ అయితే తింటారనమాట తిను. పిల్లలైతే ఏమైనా తెమ్మనమని అడిగారండి. ఇంకా పిల్లలకైతే మురిల్ మిక్సరుని బ్రెడ్ బజ్జీ ఏదో తెమ్మనమన్నారు. వాళ్ళకైతే తేడానికి వెళ్ళారనమాట. ఇంకా మాకు కొంచెం దగ్గరలోనే కాబట్టి తిను వచ్చేటప్పుడే టీ అయిపోద్దని చెప్పి నేనైతే పెట్టాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్లు అయితే తప్పకుండా చెయ్యండి. మీరు కామెంట్ చేస్తే నాకైతే కొంచెం నేను పెట్టే వ్లాగ్స్లో నాకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా, అలాగనైతే నేను అనుకుంటున్నానండి. వాచ్ టైం కూడా చాలా పెరిగిందండి. నేను ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను గుళ్ళకి సంబంధించినవి వీడియోస్ పెట్టాను కదండి, వాటికైతే వాచ్ టైం చాలా ఎక్కువ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికి నాకు రావాల్సిన వాచ్ టైం అయితే హాఫ్ హాఫ్ అయితే వచ్చిందండి, ఇంకా హాఫే ఉందన్నమాట. ఇంకా ఫుల్గా ఫోర్ ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోతే మానిటైజేషన్ అయితే కంపల్సరీగా అయిపోద్దని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీరు చూసి మీరు వీడియోస్ కామెంట్స్ పెట్టి చేయడం బట్టే ఉంటుందండి ఏదైనాని. నా వీడియోస్ అయితే మాత్రం చాలామంది అక్క మేము చూస్తున్నాం చూస్తున్నాం అని చెప్తున్నారండి. నాకైతే ఏదో జస్ట్ నేను చేసుకునేదే పెడుతున్నాను కదా, ఇంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారా, ఇంత అభిమానం ఉందా నా మీదని నేను అడగకుండా నన్ను పిలిచే చెప్తున్నారండి చాలామంది. అసలు నిజంగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా చెప్తున్నారనమాట. ఒక ఫోర్ డేస్ ఆగిపోయాయి కదండి వీడియోస్ పెట్టడం. ఆ ఫోర్ డేస్ ఆగిపోయేటప్పుడు నేను ఫంక్షన్కి వెళ్తే నా దగ్గరకు వచ్చి మరి, అమ్మ అక్కడితో అయిపోయింది ఏంటి, అరుణాచలం తర్వాత నెక్స్ట్ ఇంకేదో వీడియో పెడతానన్నావు పెట్టలేదు, బే పెట్టమ్మా మేము ఇంట్రెస్ట్గా చూస్తున్నాం నీ వీడియో కోసం అంటే, ఇంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారా ఏటి నార్మల్గానే చెప్తున్నాను కదా అని అయితే నేను అనుకున్నానండి. అంటే మన కోసం ఎవరైనా ఏదైనా అలా అడిగితే అవునా ఇంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారా, అమ్మో ఎలాగైనా టైం అయితే కుదుర్చుకొని చేయాలని మనకు అనిపిస్తుంది కదండి.
ఇంకా పిల్లలకైతే ఇదిగోండి మురిల్ మిక్స్ తెచ్చారు, వేసాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.